మేడం నమస్తే అండి. ముంబై నటి vs కృష్ణా జిల్లా వైసీపీ నేత, ఈ స్టోరీ నిన్న మొన్నటి నుంచి కూడా ఇటు సోషల్ మీడియాలో కానీ టీవీ ఛానల్లో కానీ చాలా వైరల్గా మారిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటి? ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. YSR Congress party, Jaganmohan Reddy party అంటేనే ఆడబిడ్డలను వేయించుకు తినే రాక్షసులు. ఆడబిడ్డల మీద ఇష్టానుసారంగా వాళ్ళ ఆనందం తీర్చుకోవడం కోసం ఒక కామందుల్లాగా రాబందుల్లాగా ఆడబిడ్డల్ని పీల్చుకు తినే వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో అధికారంలో ఉండి కూడా ఒక పార్లమెంటు సభ్యుడై ఉండి గోరంట్ల మాధవ్ బట్టలు లేకుండా నీవుడిగా వీడియో కాల్ మాట్లాడితే, అదే టైంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి హెచ్చరించి ఉండుంటే, అతనికి గట్టి బుద్ధి చెప్పు ఉండుంటే, అతని పార్టీలో సస్పెండ్ చేయించి ఉండుంటే మరలా ఇలాంటి ఎక్కడా కూడా ఇలాంటివి జరిగేవి కాదు. అధికారం ఉన్నప్పుడు ఎవడి గుట్టు కూడా బయటపడలేదు, ఎవడి రాసలీలలు కూడా బయటపడలేదు. ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క చెత్తనా కొడుకులు ప్రతి ఒక్కరు కూడా కామాందులే, కామ పిచాచులే. ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డలు లోపరుచుకున్నవాడే. ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆడబిడ్డలకి రక్షణ ఎలా కల్పిస్తుందో ఈరోజు తెలుస్తా ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మొన్న విజయసాయి రెడ్డి వాడొక ముసలోడు, ముసలి నక్క, గుంట నక్క, వాడికి ఎందుకండి రేపో మాపో పోయేవాడు వాడు, వాడికి కూడా ఆడబిడ్డలు కావాలి. వాడి వయసు ఎక్కడా, శాంతి వయసు ఎక్కడా? ఈ వయసులో ఆడి బిడ్డల కన్నం ఏంటండి? అవ్వ సిగ్గేస్తా ఉంది, టీవీ పెట్టాలంటే భయం వేస్తా ఉంది, పిల్లలు ఎక్కడ చూసి పాడైపోతారో అని. టీవీ పెడితే వైసీపీ కుక్కలందరి రాసలీలలే. కూటమి ప్రభుత్వం ఏర్పడి 3-4 నెలలు కాకముందే ఎంతమంది వైసీపీ కుక్కలు రాసలీలలు బయటపడతా ఉన్నాయో. టీవీ తెరిస్తే, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే, ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, వీళ్ళ రాసలీలల కోసమే ఈరోజు సోషల్ మీడియా ఉందేమో అనిపిస్తా ఉంది. ఈరోజు టీవీ వ్యవస్థలు ఉన్నాయేమో అనిపిస్తా ఉంది, న్యూస్ వ్యవస్థలు ఉన్నాయేమో అనిపిస్తా ఉంది. విజయసాయిరెడ్డి అయిపోయిన ఒక నెల రోజులు కూడా దువ్వాడ దువ్విన రాసలీలలు. దువ్వాడ వయసు ఏంటి, ఆమె వయసు ఏంటి, వాడికి ఇద్దరు ఆడబిడ్డలు, ఆడబిడ్డకు ఒక బిడ్డకు పెళ్ళి అయిపోయి ఇంటికి అల్లుడు వచ్చాడు. అయినా వీడి సిగ్గు సరి లేకుండా ఆడబిడ్డలతో వీడి రాసలీలలు, వీడి రంకులు, వీడి బొంకులు. అది అయిందో లేదో 10 రోజులు కూడా తిరగకముందే ఈరోజు కుక్కల విద్యాసాగర్, నిజంగా వాడు కుక్కున్నట్టుగానే ఉన్నాడు. వాడికి ఒక సినీ నటి కావాలంట. ఆ పిల్ల బంగారు బొమ్మలాగుంది.
ముంబైలో ఎక్కడ కలిశాడో ఒక పెళ్లిలో వెళ్ళి ఆ అమ్మాయి మీద మనసు పారేసుకొని, డబ్బుంది కదా, అధికారంలో ఉన్నాం కదా, ఏదైనా చేసేయొచ్చు, ఏదైనా మనం వశం చేసుకోవచ్చు అని విర్రవీగిపోయి ఆ అమ్మాయితో గత 5-6 సంవత్సరాల నుంచి సహజీవనం కూడా చేశాడు. ఎవరైనా సహజీవనం చేసినప్పుడు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకుంటానన్న నీచపు నా కొడుకు అయితేనే సహజీవనం చేయాలి. అసలు సహజీవనం అంటే ఏంటో కూడా తెలియదు ఇలాంటి చిత్తకార్తి కుక్కలకి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి. ఎవరు పడితే వాళ్ళు ఏదైనా చిన్న పని చేసి పెట్టమంటే గంట వస్తావా, అరగంట వస్తావా, ఒక పూట వస్తావా అని అడుగుతా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేని, ఒక ఎమ్మెల్సీని, ఒక మినిస్టర్ని మనం ఎంచుకున్నాము అంటే, ఓటేసి గెలిపించామంటే, అధికారం వాళ్ళ చేతిలో పెట్టామంటే ఆడబిడ్డలు ఏపుకు తినడానిక, ఆడబిడ్డ శీలాలు దోచుకోవడానిక, ఆడబిడ్డలకు రక్షణ లేకుండా ఆడబిడ్డలు లోపరుచుకోవడం కోసం ఇలాంటి చిత్తకార్తి కుక్కలకి గత 5 సంవత్సరాలు అధికారం ఇచ్చింది. అనంతబాబు ఎమ్మెల్సీ ఏం పోయే కాలం అండి వాడికి? వాడు ఒక డ్రైవర్ని చంపేసి ఎస్సీ కుర్రోడిని డోర్ డెలివరీ చేసినప్పుడే ఈ జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడలేదు, నోరు మెదపలేదు. ఆ రోజే వాడి గట్టి బుద్ధి చెప్పి సస్పెండ్ చేసి ఉండుంటే ఈరోజు మరలా వాడు నీవుడిగా వీడియో కాల్ మాట్లాడే వాడు కాదు. వీళ్ళకి అలవాటు అయిపోయింది. రోడ్డు మీద గుడ్డలు ఇప్ప తీసి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది, కానీ వీళ్ళే ఇప్ప తీసుకొని చూపిస్తా ఉన్నారు ఈరోజు. అసలు ఒక వీడియో కాల్ మాట్లాడితే బట్టలు లేకుండా వీడియో కాల్ కూడా మాట్లాడతారా, ముద్దులు పెడతారా? పైగా వీడు ప్రెస్ ముందుకు వచ్చి సిగ్గు శరం లజ్జ లేకుండా ప్రెస్ ముందుకు వచ్చి నేను చిన్నపిల్లలతో మాట్లాడుతా ఉన్నాను, నేను కాదు నా ఫోటో మార్ఫింగ్ చేశారంటా ఉన్నాడు. అరే బాబు, అసలు ఒక మనిషి పుట్టక పుట్టావా, కుక్కలకు పుట్టావా, గాడిదలకు పుట్టావా? ఒక మనిషికి పుట్టయితే ఇట్లా చేస్తాడా, ఇలా అబద్ధాలు ఆడతాడా? నీ చేతుకున్న ఉంగరాలు, నీ చేతుకున్న చైన్లు కూడా మార్ఫింగేనా? అంత కర్మ ఏం పట్టింది కూటమి ప్రభుత్వానికి? ఇంకా మాకు పని పాట లేదనుకుంటా ఉన్నారా? కూటమి ప్రభుత్వానికి పని లేదా మిమ్మల్ని టార్గెట్ చేస్తా పోవడానికి, మీ రాసలీలలు బయటపెట్టడానికి? మీరు చేసిన తప్పులు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు బయటపడతా ఉన్నాయి.
ముంబై నటి కుక్కల విద్యాసాగర్ ఇష్యూలో sajjala rama krishna reddy గారి పాత్ర కూడా ఉందని చెప్పేసి ప్రధానంగా వినిపిస్తూ ఉంది. అసలు ఏంటంటారు దీని విషయంలో?
sajjala rama krishna reddy అనేవాడు పెద్ద బోకండి. sajjala rama krishna reddy అనేవాడు ఒక పెద్ద ఎదవలో ఎదవ. ఇలాంటి బ్రోకర్ పనులు చేయడానికే వాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. వీడి దందాలకి, వీడి అక్రమాలకి కొంత వాటా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది కాబట్టే వాడిని ఈరోజు పెట్టుకున్నాడు. ఈ సజ్జల అనేవాడు పెద్ద బోకు కాబట్టి, బ్రోకర్ కాబట్టి ఎలక్షన్ టైంలో వీడి రాసలీలలు గత 5-6 సంవత్సరాల నుంచి జరుగుతున్న కుక్కల విద్యాసాగర్ అనేవాడివి జనవరిలోనే బయటపడింది.
ఎలాగో అధికారాన్ని కోల్పోతామని తెలిసి కూడా ఎలక్షన్ టైంలో ఎందుకు ఈ పెంటంతా, ఇదంతా ఎందుకు ఈ చికాకులని వీడి దగ్గరికి వెళ్ళాడు. వీడో పెద్ద తోపు తురుము కదా సజ్జలు అనేవాడు. బ్రోకర్లో మొదటి బ్రోకర్ వీడే. యావత్ భారతదేశం మొత్తంలో చూసుకుంటే వీడే బ్రోకర్. ఎంత మందికి సప్లై చేశాడో, ఎంత మందిని వేధించుకు తిన్నాడో, ఎంత మందిని అనుభవించాడో, అదే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మహిళల్ని ఎంత మందిని లోపరుచుకున్నాడో కూడా మా దగ్గర చిట్టా ఉందండి. మేము ఒక ఆడబిడ్డ గురించి బయటపెట్టాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి వీడు పెద్ద బ్రోకర్ కాబట్టి ఈ బ్రోకర్కి దాదాపు ఒక 6 నుంచి 7 కోట్ల రూపాయలు ఇచ్చాడు కుక్కల విద్యాసాగర్ అనేవాడు. ఆ కోట్ల కక్కుర్తి పడి క్రాంతి రాణా అడ్డం పెట్టుకొని, డిఎస్పీల్ని, ఎస్ఐల్ని, సిఐల్ని అడ్డం పెట్టుకొని ముంబై వెళ్ళి ముంబై కోర్టులో ట్రాన్సిట్ మాల్ తీసుకొని ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వీళ్ళ బాబుగారి సొమ్ము ఇక్కడ ఏదో ఉన్నట్టు, వీళ్ళ వీడి బాబు జాగిర్ ఏదో ఇక్కడ ఉన్నట్టు సజ్జల ఒక అమ్మాయిని ఒక గృహంలో నిర్బంధించడం జరిగింది. అది కూడా గవర్నమెంట్కు సంబంధించింది. ఎవడబ్బా సొమ్ము, ఎవడబ్బా ఆస్తి? నువ్వు ఒక ఆడబిడ్డని, కుటుంబాన్ని గృహ నిర్బంధం చేయడానికి నీకు ఎవరిచ్చారా రైట్స్? అంటే నువ్వు అధికారంలో ఉండి ఒక సలహాదారుడిగా ఉంటే నువ్వు ఏం పీకినా చెల్లుబాటు అయింది అనుకుంటా ఉన్నావా? ఒక ఆడబిడ్డకి రక్షణ కల్పించాల్సింది పోయి కుటుంబాన్ని మొత్తం వేధిస్తారా? నానా హింసలు పెడతారా? నానా అవస్థలు పడేలా చేస్తారా? కప్పిపుచ్చుదామని చూశారు, కానీ ఈరోజు గుట్టు రట్టయిపోయింది. అధికారంలోకి వస్తామని చూశారు, ఈరోజు నామరూపాలు లేకుండా అయిపోయారు. అధికారంలోకి వచ్చింటే కుటుంబాన్ని మొత్తం మీరు చంపేసేవాళ్ళు, ఆడబిడ్డతో సహా, ఆ అమ్మాయి కుటుంబంతో సహా, ఆ సినీ నటిని. కానీ ఆమెకు భూమి మీద నూక ఉండడం వల్ల భగవంతుడు చాలా గొప్పోడై ఉండి ఈరోజు మీ పార్టీని అధారపథంలోకి తొక్కేశారు. మిమ్మల్ని కూడా అధారపథంలోకి తొక్కేదానికి ప్రజలు ముఖ్యంగా కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఎందుకంటే మీరు చేసే దౌర్జన్యాలు వేరు, దోపిడీలు వేరు, దాచుకోవడం వేరు, దోచుకోవడం వేరు. కానీ ఆడబిడ్డల శీలాలతో ఆడుకుంటా ఉన్నారే, ఆడబిడ్డ శీలాలు దోచుకుంటా ఉన్నారే, అధికార బలం చూసుకుని, అధికార మలం చూసుకుని, అధికార అండ చూసుకొని మదంతో విచ్చ విర్ర వీగిపోయి ఒక చిత్తకార్తి కుక్కలాగా ప్రవర్తించారే, వాటన్నిటికీ చరమగీతం పాడుతా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క నా కొడుకు సజ్జలతో సహా, అవసరమైతే జగన్మోహన్ రెడ్డితో సహా ప్రతి ఒక్కడి చిట్టాలు, ప్రతి ఒక్కడి రాసలీలలు, ప్రతి ఒక్కడు చేసిన దోపిడీలు, ప్రతి ఒక్కడు ఆడబిడ్డ శీలాలు ఎలా అయితే దోచుకున్నారో ప్రతి ఒక్కడు కూడా తగిన శిక్ష తప్పకుండా పడిద్ది. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల ద్వారా నేను గొంతెత్తి గలమెత్తి చెప్తా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, మీకు ఆడబిడ్డలంటే ఎంత ప్రేమ, ఆప్యాయత, గౌరవం నాకు తెలుసు, నేను దగ్గరుండి చూస్తా ఉన్నాను. కాబట్టి మరలా ఇలాంటివి పునరావృతం కాకూడదు అని అంటే ఇలాంటి ఏ పార్టీ వాడైనా సరే, ఏ సామాన్య మానవుడైనా సరే, ఒక ఆడబిడ్డని చూస్తే ఒక అమ్మవారిలా గుర్తు రావాలి, ఒక ఆది పరాశక్తిలా గుర్తు రావాలి. ఒక ఆడబిడ్డను చూస్తే మన ఇంట్లో తల్లి, చెల్లి, అక్క, కూతురు గుర్తు రావాలి. ఒక ఆడబిడ్డను చూస్తే చేతులెత్తి దండం పెట్టాలి. మరలా స్వతంత్రం, ఆడబిడ్డలకు స్వతంత్రం తీసుకురాగలిగే ఒకే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. కాబట్టి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను, ఏదైతే చిత్తకార్తె కుక్కల్లాగా దేనికోసమైతే ఆడబిడ్డ శీలాలు దోచుకుంటా ఉన్నారో దాన్ని లేకుండా, నామరూపాలు లేకుండా చేసేయాలి, దాన్ని కోసేసేయాలి. అప్పుడే ఇలాంటి వాళ్ళకి ఒక్కడికి తగిన బుద్ధి శిక్ష గట్టిగా పడితే ప్రతి ఒక్కడు లైన్లోకి వస్తాడు, ప్రతి ఒక్కడు దారిలోకి వస్తాడు. కాబట్టి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను, ప్రతి ఒక్కరి ఆడపడుచుల తరపున నేను చెప్తా ఉన్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దీన్ని వదలకూడదు. ఈరోజు ఒక పెద్దాడికి జరిగితేనే చిన్న చిత్తక సామాన్య మానవుల్లో కూడా భయం, వణుకు, దడ, ఉచ్చ పోసేసుకోవాలి. ఆడబిడ్డను చూస్తే ఆడబిడ్డను తాకాలన్నా, ఆడబిడ్డను టచ్ చేయాలన్నా. కాబట్టి ఇది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం, ముఖ్యంగా లోకేష్ గారికే సాధ్యం. కాబట్టి నేను వాళ్ళకి విన్నపించుకుంటా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను.